Hello, today special breakfast గోధుమ రవ్వ ఉప్మా. 22 జనవరి 2025న గోధుమ రవ్వ ఉప్మా బ్రేక్ఫాస్ట్. 1 కప్పు గోధుమ రవ్వ తీసుకున్న, పావు కిలో ఉంటుంది. 2 టమోటాలు, ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, కరివేపాకు, పోపు దినుసులు, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, వేరుశనగపప్పులు 1 కప్పు, క్యారెట్ ఒకటి సన్నగా కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి 3, అల్లం ముక్క చిన్న ముక్క చిన్నగా కట్ చేసుకున్నా, సాల్ట్. ఉప్మా కావలసిన పదార్థాలు. గుమగుమలాడే ఉప్మా కోసం. ఉప్మా అంటే అందరికీ ఇష్టం ఉండదు, కానీ అందరి ఇళ్ళల్లో ఎక్కువ టైం చేసేది ఉప్మానే. కానీ గోధుమ రవ్వ ఉప్మా హెల్త్ చాలా మంచిది. చక్కగా దానిలో క్యారెట్, పల్లీలు, అల్లం ముక్కలు అన్నీ వేస్తాం కదా, టమోటాలు. ఒక కళాయి తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. సుమారుగా నూనె ఒక 3 స్పూన్లు, టేబుల్ స్పూన్లు ఆయిల్ హీట్ అయినాక కొంచెం హీట్ అవ్వాలి ఆయిల్. ఆ వేడి మీద వేస్తే పోపు చక్కగా ఏగుతుంది, గుమగుమలు వస్తుంది. పోపు దినుసులు వేసుకున్నాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, స్మెల్ గుమగుమలాడుతుంది. అల్లం ముక్కలు, ఆయిల్లో అల్లం ముక్కలు కూడా చాలా బాగుంటుంది స్మెల్, చక్కగా ఏగుతుంది కదా. ఉప్మా అంటే కంపల్సరీగా అల్లం ఉండాల్సిందే. వేరుశనగపప్పులు ఒక చిన్న కప్పు దోరగా వేయించుకోవాలన్నీ, మీడియంలో పెట్టి వేయించుకోవాలి. కరివేపాకు 2 రెబ్బలు కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలన్నీ. క్యారెట్ ముక్కలు, బఠానీ కూడా వేసుకోవచ్చు ఉంటే.
విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి ఉప్మాలో. టమోటా ముక్కలు, వెజిటబుల్స్ అన్నీ వేసాం కదా, క్యారెట్, టమోటా, పల్లీలు, Rock salt spoon, table spoon, 1 table spoon. ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి. 1:3, ఒకటి రవ్వ అయితే 3 వాటర్ పోసుకోవాలి. చక్కగా 3 పోస్తే వాటరు మెత్తగా బాగుంటుంది. 2.5 2 పోస్తే నూక నూకగా ఆరిన తర్వాత కరకరమంటా ఉండట్టు ఉంటుంది. తెరులుతుంది చూడండి, చక్కగా తెరలాలి బాగా ఉడుకుతున్నట్లు లెక్క. అప్పుడు రవ్వ స్లోగా పోసుకోవాలి, గడ్డ కట్టకుండా ఉండలు అవ్వకుండా స్లోగా పోయాలి రవ్వ మరిగిన దానిలో. ఆ వాటర్ అంతా లాగేసుకోవాలి. ఒక కప్పు రవ్వ అయితే 3 కప్పులు వాటర్ కంపల్సరీ ఉప్మాకి. చాలా బాగుంటుంది. గుమగుమలాడే గోధుమ నూకతో ఉప్మా హెల్దీ ఫుడ్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఉపవాసాలప్పుడు కంపల్సరీగా ఉడికింది చూడండి, ఉప్మా చేసుకుని తింటారు. నెయ్యి, పూస పూస లాంటి నెయ్యి, తాజా నెయ్యి, వేడికి వేడికి చక్కగా కరిగిపోతుంది. కరిగింది చూడండి, పొగలు వస్తుంది ఉప్మా వేడి వేడిగా. మూత పెట్టేసుకోవాలి. రెడీ. కొంచెం సిమ్లో పెట్టుకుంటే ఆ తడి లాగేసుకుంటుంది. తడిగా ఉంటే బాగోదు, కొంచెం డ్రైగానే అడుగును కొంచెం డ్రైగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది. పొడి పొడిలాడతా మెత్తగానే ఉంటుంది, పొడి పొడిగానే ఉంటుంది. సిమ్లో పెట్టుకోవాలి లాస్ట్కు ఒక 1 మినిట్. మా కమ్యూనిటీలో అరటి చెట్టు ఉంటే ఒక చిన్న అరిటాకు తీసుకొచ్చాను. అరిటాకు మీద ఉప్మా పెట్టేసి కారపొడి, వేడి వేడి ఉప్మాలో కారపొడి వేసుకుంటే ఆ టేస్టే వేరు. పంచదార కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పక్కర్లేదు. పల్లీల చట్నీ, వేడి వేడి ఉప్మా, గుమ్మగుమ్మలాడే ఉప్మా రెడీ.